ఈ రోజే పాతికేళ్ల తర్వాత వస్తున్న ఎంతో అరుదైన ఏకాదశి. వృషభ రాశి వారు కోరుకున్న జీవితం లభిస్తుంది. ఇంకా వీరికి తిరగనేదే లేదు. ఈ రోజు నుండి కూడా వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, పాతికేళ్ల తర్వాత వస్తున్నటువంటి అరుదైన ఏకాదశి కారణంగా వృషభ రాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పుల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృత్తిక నక్షత్రపు రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రపు ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశి వారు దయ, దానగుణము, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలవారుగా ఉంటారు. ప్రేమ అంటే వీరికి ప్రాణం. వీరి యొక్క అభిప్రాయములు మార్చుటకు ఎవరికీ కూడా సాధ్యపడదు. సాధారణంగా వృషభ రాశి వారు సహనము కూడా ఎప్పటికీ కోల్పోరండి. వృషభ రాశి వారి కోపం ఎంతో త్వరగా వస్తుంది. వచ్చిన కోపం తగ్గడం కూడా కష్టమనే చెప్పాలి. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయంలో ప్రారంభించబోయే పనులలో అలసటకు గురవకుండా చూసుకోవాలి. తోటి వారితో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. మనపీడ ఉంటుంది. మానసిక ప్రశాంతత కోసం శివనామాన్ని జపించడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ప్రారంభించిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. ఆర్థిక యోగాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారాన్ని వృద్ధి చేస్తారు. భవిష్యత్ ప్రణాళికలు చేస్తారు. ఒక శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది. మీ బుద్ధి బలంతో ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే మీరు ఎదుర్కొనగలుగుతారు. ముఖ్యమైన పనులను పట్టుదలతో ప్రణాళికాబద్ధంగా పూర్తి చేయగలుగుతారు. స్థానచలన సూచనలు ఉన్నాయండి. ఆటంకాలు ఎదురవకుండా ముందు చూపుతో వ్యవహరిస్తే మీకు మేలు జరుగుతుంది. క్రమంగా అనుకూలత అనేది మీకు ఏర్పడుతుంది. వ్యాపారంలో లాభాలు కూడా ఉంటాయి. ద్వితీయంలో రవి బలం కలిసి రావడం లేదు కనుక సూర్య ధ్యానం చేసుకోవాలి. మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు అయితే కలిగి ఉంటారు. ఆరోగ్యం సాధారణ స్థిరంగా ఉంటుంది. కానీ మీ యొక్క కెరియర్లో కొన్ని సమస్యలు కలగవచ్చు కనుక జాగ్రత్త పడండి. ఈ నెలలో మీ పని పని యొక్క పరిస్థితులు సాధారణంగా ఉంటాయి. పని భార్యం కొంచెం వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. సమస్యలను మీరు ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ యొక్క అభిప్రాయాలు మరియు ఆలోచనలు కూడా గౌరవించకబడకపోవడం వలన చికాకు గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీపై అధికారులతో వ్యవహరించే సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
ఈ రాశి వారికి ఈ సమయంలో ఆశించిన ఫలితాలను సాధించడానికి మీరు కొంచెం కష్టపడాల్సి రావచ్చు, కానీ మీ కష్టం వృధాగా పోదు. ఇతర విషయాల్లో జోక్యం చేసుకోవడం ముందుగా మానుకోండి, ఎందుకంటే ఇది మీకు అనవసరమైన సమస్యలు మరియు ఇబ్బందిని కూడా కలిగించవచ్చు. ఈ నెల ద్వితీయార్థం అంటే ఈ రోజు నుండి కూడా మీ పరిస్థితులు మెరుగుపడతాయి. ప్రశాంతమైనటువంటి పని భారం పని భారం తగ్గుతుంది. పని వాతావరణం అయితే ఏర్పడుతుంది. ఆర్థికంగా ఈ మాసం మీకు మిశ్రమ ఫలితాలను కలిగిస్తుంది. మీరు మొదటి రెండు వారాల్లో కూడా చాలా ఖర్చులను, తక్కువ ఆదాయాన్ని కూడా కలిగి ఉన్నారు. మూడో వారం నుండి కూడా మీకు చాలా ఆదాయంలో మంచి వృద్ధి మరియు ఖర్చులు కూడా తగ్గుముఖం పడతాయండి. చాలా కాలంగా కూడా నిలిచిపోయినటువంటి ధనం ఈ సమయంలో మీ చేతికి వస్తుంది. మీ యొక్క ఆర్థిక భారం కొంతవరకు తగ్గుముఖం పడుతుంది. కుటుంబ పరంగా ఈ సమయం మీకు అనుకూలంగా కూడా ఉంటుంది. మీరు మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు కూడా పొందుతారు. మరియు మీ యొక్క కుటుంబ సభ్యులకు కుటుంబ సభ్యుల కార్యక్రమాలకు కూడా మీరు హాజరు కావచ్చండి. ఈ నెలలో మీరు ఇల్లు లేదా ఆస్తి లావాదేవీలను కూడా పూర్తి చేస్తారు. మీ పిల్లలు మీకు చాలా సంతోషాన్ని కూడా కలిగిస్తారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, జీవిత భాగస్వామి వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ వీరికి లభిస్తుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు కూడా చాలా దృఢ సంకల్పంతో ఉంటారు. కార్యదీక్షను కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో ముందుంటారు. అనుకునేది సాధించే వరకు కూడా నిద్రపోని మనస్తత్వం వీరు కలిగి ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు, ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే చాలా ధైర్యంగా ఉంటారు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులని చెప్పవచ్చు. వృషభ రాశి వారు ఏదైనా సరే పరి ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే విడిచిపెట్టారు. తమ యొక్క భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం కూడా అధికంగా ఉంటుంది. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. వచ్చిన కోపం కూడా అంత త్వరగా వస్తుందో అంత త్వరగా తగ్గిపోతుంది. ఈ రాశి వారికి పెద్దలు సంపాదించినటువంటి ఆస్తులు సంక్రమించడం చేత వీరు ఆర్థికంగా దృఢ దృఢంగా ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు ఏమాత్రం కూడా నిలవదు. మంచి నీళ్ళలాగా ఖర్చు అవుతుంది. అందుచేత ధన సంబంధిత విషయాలను తమ భాగస్వాములు కానీ తల్లిదండ్రులు కానీ అప్పగించడం ఎంతైనా సరే వీరికి మేలే. ఈ రాశి వారు ఎక్కువగా ప్రొఫెసర్లుగా స్థిరపడతారు. నూతన విషయాలు తెలుసుకోవడానికి ఉత్సాహం చూపించడంతో పాటుగా తమకు తెలిసిన విషయాలను కూడా పది మందికి చెప్పాలని చూస్తూ ఉంటారు. భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి ఏది చేపట్టినా వీరు విజయవంతంగా ముందుకు వెళ్తారు. ఈ వ్యాపారంలో వీరు ప్రవేశిస్తే దినదిన అభివృద్ధి సాధిస్తారు. దీనితో పాటుగా వీరు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో పయనిస్తారు.
ఈ రాశివారు గ్లాసు, పేపర్ పరిశ్రమల జోలికి వెళ్ళకపోవడం మేలు. వృషభ రాశికి చెందిన వారు దృఢ సంకల్పం, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారుగా ఉంటారు. అందరిని ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి అందాన్ని ఆరాధించే హృదయం కలిగిన వారుగా ఉంటారు. ఓర్పు, సహనాలు వీరికి భూషణాలుగా భాసిస్తాయి. మిథున, కన్యా, మకర, కుంభరాశులకు సంబంధించిన వారు వృషభ రాశి వారికి స్నేహితులుగా ఉంటారండి. అయితే మేషరాశి వారితో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు కూడా మెండుగా ఉంటాయి. అందుచేత ఈ రాశుల వారితో సాధ్యమైనంత మితంగా సంభాషించడం ఎంతైనా సరే అవసరమే. ఇక వృశ్చిక రాశి వారితోనైతే పూర్తిగా విరోధ స్వభావం నెలకొని ఉంటుంది. వృషభ రాశికి చెందిన వారు ఆమోదయోగ్యమైన అభిప్రాయాలతోనూ, దృఢ సంకల్పం, మనోనిశ్చయం వంటి గుణాలతోనూ అపూర్వమైన శక్తియుక్తులను కలిగి ఉంటారు. ఈ గుణాల కారణంగా వీరి దాంపత్యం జీవితం సాఫీగా సాగిపోతుంది. ముఖ్యంగా వారు తమలాంటి మన మనస్తత్వం కలిగిన భాగస్వామ్యాలను సంపాదించుకోగలుగుతారు. అనునిత్యం కొత్త విషయాలను తెలుసుకుంటూ నిత్య విద్యార్థిగా వీరు ఉంటారు. వృషభ రాశికి చెందిన వారు తల్లిదండ్రులను అత్యంత గౌరవ మర్యాదలతో చూసుకుంటూ ఉంటారు. ఉన్నతమైన ప్రేమను ప్రదర్శించేవారై ఉంటారు. వీరి సంతానం సుఖ సంతోషాలతో విరాజిల్లుతుంది. కుటుంబ ఉన్నతి కోసం అహర్నిశలు కూడా వీరు పాటుపడేవారుగా వృషభ రాశికి చెందిన వారైతే ఉంటారండి. ఈ రాశి వారు ఆరోగ్యరీత్యా అత్యంత పరిపూర్ణంగా ఉంటారు. కనుక వీరికి ఎటువంటి ఇబ్బందులు కూడా ఎదురుకావు. అయితే దృష్టికి సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. వీరి గ్రహస్థితి ఆరోగ్యరీత్యా అశుభ ఫలితాలను వ్యక్తీకరించడం వలన అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా మూత్ర సంబంధిత వ్యాధులు, నేత్ర వ్యాధులు, పాండురోగం వంటి అనారోగ్య సమస్యలు తల ఎత్తవచ్చు. వీటి ముందు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా సమస్యలు అనేవి రాకుండా చూసుకోవచ్చు. ఈ రాశికి చెందిన వారికి అధిపతి శుక్రుడు కావున జీవితం చాలా బాగుంటుంది. వృషభ రాశి వారి లక్ష్మి అనుగ్రహం కోసం రోజు లక్ష్మి అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్రము, దుఃఖము తొలగిపోతాయి. అంతేకాకుండా శ్రీ లలిత సహస్రనామం చదవడం వీరికి చాలా మంచిది. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు జీవితంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. వీరికి శని దశ యోగిస్తుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.